బీసీ రిజర్వేషన్లపై కల్వకుంట్ల కవిత గారు తెగ అడావుడు చేస్తున్నారు అసలు బీసీలకు మీకు ఏం సంబంధం అనే ఒక సూటిగా ఒక ప్రశ్నను వేస్తూ బీసీల పైన కపట ప్రేమ ముసలి కన్నీరు కాడ్చే కార్యక్రమం తప్ప అసలు మీ ప్రభుత్వ హయాంలో బీసీలకు మీరు చేసింది ఏంటి అనే మాట ఈ సందర్భంగా అడుగుతూ మా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి అంశాలపై మాట్లాడుకునే మా నాయకత్వంలో పోరాటం చేసుకొని మా హక్కులను కాపాడుకునే శక్తి బలహీన వర్గాలకు సంబంధించినట్టు మాకు ఉందని మా సందర్భంగా చెప్తూ మీ ప్రభుత్వ ఆయాంలో బీసీ కార్పొరేషన్తో పాటు అనేక కార్పొరేషన్ నిర్వీర్యం చేసి బీసీలపై లేని ప్రేమను ఒలగబోస్తూ ఎంబీసీ కార్పొరేషన్ ఏర్పాటు రే ఆ ఎంబీసీ కార్పొరేషన్ ద్వారా అనా పైసలను చెల్లించి బీసీల పట్ల ఏమైనా న్యాయం చేశారని అడుగుతా ఉన్నాం గిరిజనులకు ముస్లింలకు పన్నెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామన్నారు మీ తండ్రి గారు ముఖ్యమంత్రిగా పది సంవత్సరాలు అసలు రిజర్వేషన్ల ప్రక్రియలో ఎప్పుడన్నా పెంపొందించమని ఆలోచన చేసినట్టు ఎందుకు మీరు రిజర్వేషన్లు ఇవ్వలేరాడు గిరిజనులకు మైన మైనార్టీలకు అంతేకాదు ఈ ఈరోజు బీసీల బావు కొరకు బీసీల అభ్యునీతి కొరకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా ముఖ్య మా మా అగ్రనేత రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి ఎవరి ఇస్తా ఇంతో తేలాల్సిందే వారికి అంతా ఈ దేశ సంపదతో పాటు ఉద్యోగాలు విద్య ఉపాధి ఇతరత్ర చెందాలని చెప్పని రాజకీయ పర అంశాలు కూడా చెందాలని ఇచ్చినట్టు పిలుపు మేరకు అసెంబ్లీలో మా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఆధ్వేర్లో ఒక తీర్మానం ప్రవేశపెట్టుకొని మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందుకు పోతున్న సందర్భంలో ఈరోజు దేశానికి తెలంగాణకు రోల్ మోడల్ అవుతుంది బీసీ జనాభా కుల గణనకు సంబంధించిన అంశాలు మేము ముందుకు పోతుంటే ఆ కుల గణనలో ఆ కుల గణనలో మీరు పాల్గొనలే మీ కేటీఆర్ గారు పాలు పాల్గొనలే మీ హరీష్ రావు గారు పాల్గొనలే మీ కేసీఆర్ గారు పాల్గొనలే దానికి ముందు సమానం చెప్పండి మీరు ఒకరోజు సర్వే అని చెప్పి తెగ అడవుడి చేసి ఏం తేల్చి రోడ్డు నా ఆ సర్వేని అటకెక్కిచ్చారు మీ స్వప్రయోజనలు పాడుకున్నారు కానీ ఈరోజు ఈ బీసీ కులగణన తేలిన తర్వాత రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో నలభై రెండు శాతం వరకు తీసుకుపోవాలని చెప్పిన సంకల్పంతో మా గౌరవ ముఖ్యమంత్రి ఉండడం కాబట్టి కులగణన పూర్తయింది ఈరోజు క్రోడీకరించే పనిలో ఉంది ఈ ప్రభుత్వ యంత్రాంగం అంతా ఆ తదుపరి బీసీలకు లబ్ధి చేకూర్చేటువంటి కార్యక్రమం మేము చేయడానికి కోసం మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటే ఏదో బీసీల కోసం ఉద్యమం చేస్తున్నట్టుగా లిక్కర్ కేసుని ఏదైతే ఆరు మాసాలు వ్యక్తిగతం అయినప్పటికీ కూడా దాన్ని మీరు అడ్డుపెట్టుకోవడం లేకపోతే దాన్ని మరిచి మైపరిపించడం కోసం చేసేటువంటి కార్యక్రమం తప్ప మరొకటి కాదనమాట ఈరోజు మూడవ తేదీన పెద్ద బహిరంగ సభ బీసీల కోసం ఏర్పాటు చేస్తామని ఈరోజు మీ నాయకత్వంలో మా బీసీల కోసం పోరాటం చేసుకోవాల్సినటువంటి కర్మ మాకేం పట్టలేదని మాటి సందర్భం చెప్తూ అసలు కల్వకుంట్ల కవిత గారిలో బీసీల కోసం చేసే పోరాటంలో ఏ బీసీ కూడా ఉండకూడదనేటువంటిది ఎవరో పక్కన ఇద్దరు ముగ్గురు నాయకు మా నాయకులు కూర్చొని పట్టుకొని మాట్లాడినంత మాత్రం మీ నాయకత్వం మాకే అవసరం వాటి సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు మా సమస్యలు మేము పరిష్కరించుకుంటాం అందులో మాకు మాకు సంబంధించి శక్తి ఉందని వాటి సందర్భంగా చెప్తూ ఈరోజు మీ ఆయాంలో అసలు బలీన వర్గాలకు సంబంధించినటువంటి వారికి ఏ ఒక్కటి కూడా ఏ ఒక్క ఏ ఒక్క సందర్భంలో కూడా న్యాయం చేయనటువంటి మీరు ఈరోజు కళ్ళబుల్లి కబుర్లు చెప్పి కబట ప్రేమతోని బీసీల కోసం ఆ లిక్కర్ కేసును మా తప్పించుకోవడానికి లేకపోతే లిక్కర్ కేసును మరి తెర మీదకి రాకుండా చూడడానికి కోసం ఇది బలహీన వర్గాలకు సంబంధించినటువంటి అంశాన్ని మీరు తీసుకురావడం తప్ప ఈరోజు ఈ ప్రభుత్వం కృతనిధ్యంతో ఉండే బీసీ కులగను చేసింది అందులో కులగనులు మీరు పాల్గొనరు ఈరోజు దీన్ని హడావుడి తెగ హడావుడి చేసి ఏదో మార్పులు కొట్టేయాలనుకోవడం గత గతంలో బతుకమ్మ అంశంలో కూడా ఇదే తాత ముత్తాతల నుంచి అమ్మమ్మలు నానమ్మల నుంచి ఆడుతున్న బతుకమ్మను మీరే చిన్న కొత్త గ్రామాల్లో పరిచయం చేసినట్టుగా ఏదో తెగ అడావుడి చేయడం అనేటువంటిది మానుకోవాలి ఈరోజు బీసీల పైన మొసలి కన్నీరు కపట ప్రేమ అనేది సరేది కాదని వాటి సందర్భి బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఎవరికి అన్యాయం జరగకుండా వారికి తప్పనిసరిగా మేలైనటువంటి కార్యక్రమాలు ఈ కులగణన తర్వాత ఈరోజు సామాజికంగా సాంఘికంగా ఉద్యోగపరంగా విద్యాపరంగా ఉపాధి పరంగా రాజకీయ పరంగా ఈ లెక్కలు కులగణల్లో లెక్కలు తేరిన తర్వాత వారికి ఎవరి ఎంతో తేలుతుంది వారికి అంత ఇస ప్రకారం తప్పనిసరిగా న్యాయం చేసేటువంటి బాధ్యతలు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణలో రాబో రోజుల్లో దేశంలో కూడా ఎవరు ఇస్తాయో ఎంతో తేలాలని చెప్పాను ఈరోజు మేము ఏదైతే దేశవ్యాప్తంగా కూడా జరిగేటువంటి జనగణనతో పాటు కుల గణన కూడా జరగాలని చెప్పాను బెంగుళూరులో బెల్గాంలో జరుగుతున్నటువంటి ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ సమావేశాలు కూడా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఒక సూచన ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టారు ఈ విధంగా దేశవ్యాప్తంగానే రోజు బీసీలకు సంబంధించి మేలైన కార్యక్రమం చేయాలని చెప్పని చూస్తున్నటువంటి మా చిత్తశుద్ధిని మీరు శంకించాల్సిన అవసరం లేదు నేను బలీన వర్గాలకు సంబంధించిన వారందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా రాబో రోజుల్లో ఈ కుల గణనలో మన బీసీల వాట ఎంతో తేలుతుంది దానికి అనుగుణంగా మనకు రాజకీయ వాట ఉపాధి వాట వాట ఈరోజు పరిశ్రమకు సంబంధించిన అంశంలో కానీ విద్యారంగంలో కానీ ఉద్యోగ రంగంలో కానీ తప్పనిసరిగా మనకు న్యాయం చెప్పినటువంటి భావన సందర్భం చెప్తూ వ్యక్తం చేస్తూ ఈరోజు కల్వకుంట్ల కవిత వారి నాయకత్వం మనకు